శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయము అర్జున విషాద యోగం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాచ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు సంజయునితో ఇలా అంటున్నాడు, ఓ సంజయ, యుద్ధం చేయాలని మా వాళ్ళు పాండవులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరారు కదా, అక్కడ వాళ్ళు ఏం చేశారు? O Sanjaya, after gathering on the holy field of Kurukshetra and desiring to fight, what did my sons and the sons of Pandu do? పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం ప్యూడాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. దుర్యోధనుడు ద్రోణాచార్యుని సమీపించి ఇలా అంటున్నాడు, ఆచార్య, పాండవుల సైన్యము ఎంత గొప్ప వ్యూహంతో నిలబడి ఉందో చూడండి. దానిని నిర్మించింది ద్రుపదుని కొడుకు అయిన దృష్టద్యుమ్నుడు, మీ శిష్యుడు బుద్ధిమంతుడు. Duryodhan said to Acharya, behold the mighty army of the sons of Pandu, so expertly arranged for battle by your own gifted disciple, the son of Drupada. Arjuna uvacha సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అంటున్నాడు, ఓ అచ్యుత, దయచేసి నా రథాన్ని రెండు సైన్యాల మధ్యకు తీసుకువెళ్ళుము. ఈ మహాపోరాటంలో, ఈ రణరంగంలో నేను ఎవరెవరితో యుద్ధం చేయాలి, ఎవరు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారో నేను చూడాలి.
Arjun said, O Achyuta, please take my chariot to the middle of both armies so that I may look at the warriors arrayed for battle, whom I must fight in this great combat. Arjuna uvacha దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపదుశ్శ శరీరే మే రోమహర్షచ్చ జాయతే. అర్జునుడు ఇలా అంటున్నాడు, ఓ కృష్ణ, యుద్ధానికి బారులు తీరి ఒకరినొకరు చంపుకోవడానికి పూనుకుంటున్న నా బంధువులను చూసి నా అవయవాలు పట్టుతప్పుతున్నాయి మరియు నా నోరు ఎండిపోతున్నది, నా శరీరంలో దడపుడుతుంది, గగుర్పాటు కలుగుతుంది, నా శరీరమంతా వణుకుతున్నది, నా వెంట్రుకలు నిక్కబొడుచుకుంటున్నాయి. Arjun said, O Krishna, seeing my own relatives arrayed for battle here and intent on killing each other, my limbs are giving way and my mouth is drying up, my whole body is shivering, my hair is standing on end. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. నా విల్లు గాండీవము చేజారిపోతున్నది మరియు నా చర్మమంతా మండిపోతున్నది. నా మనస్సు ఏమీ తోచని స్థితిలో అయోమయంగా తిరుగుతున్నది. ఇక నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాను. My bow, the Gandiv, is slipping from my hand and my skin is burning all over. My mind is in dilemma and whirling in confusion. I am unable to hold myself steady any longer. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. ఓ కృష్ణ, అంతటా అశుభ శకునములే కనబడుతున్నాయి. ఈ యుద్ధంలో సొంత బంధువులనే చంపుకోవడం వలన మంచి ఎలా కలుగుతుందో నేను చూడలేకపోతున్నాను.
O Krishna, killer of the Keshi demon, I only see omens, అరిష్టాలు of misfortune. I don't foresee how any good can come from killing my own relatives in this battle. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఓ కృష్ణ, నేను విజయాన్ని కోరుకోవడం లేదు, రాజ్యాన్ని ఆశించడం లేదు, సుఖాలకు ఆరాటపడడం లేదు. హే గోవింద, రాజ్యం వల్ల గాని భోగాల వల్ల గాని మాకు ఒరిగేదేముంది? ఈ బ్రతుకే నిరర్థకమనిపిస్తుంది. O Krishna, I do not desire victory, kingdom or the happiness accruing to it. Of what avail will be a kingdom, pleasures, or even life itself? येषाమర్थे కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ తయిమేవ స్థితా యుద్ధే ప్రాణాం త్యక్త్వా ధనాని చ. మనం ఎవరి కోసమైతే ఇదంతా కోరుకుంటున్నామో వారే మన ఎదురుగా యుద్ధం కోసం ఉన్నప్పుడు రాజ్యంతో కానీ సుఖాల వలన కానీ ఇక ఈ జీవితం వల్ల కానీ ప్రయోజనం ఏముంది? Of what use will be a kingdom, pleasures, or even life itself, when the very persons for whom we expect, they are standing before us for battle?